జై వాసవి, జై ఆర్యవైశ్య, అమరజీవి పొట్టి శ్రీరాములు, అమరజీవి పొట్టి శ్రీరాములు, అమరజీవి పొట్టి శ్రీరాములు. జై వాసవి, జై జై వాసవి, జై ఆర్యవైశ్య. నేను గోళ్ల రాధాకృష్ణమూర్తి, ఖమ్మం నగర ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులను. ఈరోజు ఖమ్మం నగర ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో అత్యవసర సమావేశం జరిగింది. సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ యొక్క కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో ఈరోజు పేపర్లో చూసినట్టుగా రేపు తెలుగు తెలుగు విశ్వవిద్యాలయానికి అమరజీవి పొట్టి శ్రీరాములు పేరును మార్చి శ్రీ సురవరం ప్రతాపరెడ్డి గారి పేరును పెట్టే యోచనలో రేపు కేబినెట్ మీటింగ్ జరుగుతుందని ఈరోజు పేపర్లో చూసాం. చూసిన వెంటనే మా అధ్యక్షుల వారు ఈరోజు అత్యవసర సమావేశం జరిపి ముఖ్యమంత్రి వారి గారికి మరియు మన ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రివర్యులకు కూడా మా యొక్క విజ్ఞాపన పంపిద్దాము అనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం నిర్వహించాము. ఈ సమావేశంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని మా పాలకవర్గం, కార్యవర్గం, గౌరవ సలహాదారులు అందరూ కూడా పాల్గొని ఈ ఏక ఏకగ్రీవంగా ఈ యొక్క తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. ఈ తీర్మానం ఏంటంటే, తెలంగాణ మన తెలుగు మాట్లాడే వారి కోసం ఆ రోజు మద్రాసు రాష్ట్రంలో కలిసి ఉన్న మన తెలుగు మాట్లాడే వారందరినీ కలిపి ఒక రాష్ట్రంగా చేయాలని చెప్పి ఆ రోజు మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన కోసం పోరాటం చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆయన యొక్క రిజల్ట్ రాకముందే ఆయన చనిపోవడం జరిగింది ఆమరణ నిరాహార దీక్షలో. అలాంటి వ్యక్తికి ఆ రోజుల్లో మా ఇక్కడ ప్రభుత్వాలు గుర్తించి వారిని తెలుగు విశ్వవిద్యాలయానికి అమరజీవి పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంగా నామకరణం చేయడం జరిగింది. అలాంటి పేరుని ఈ రోజున సురవరం ప్రతాపరెడ్డి గారి పేరుగా మార్చడం కోసం ఈరోజు చేయటం అనేది మాకు చాలా బాధాకరంగా ఉన్నది ఆర్యవైశ్యులుగా. ఎందుకంటే సురవరం ప్రతాపరెడ్డి గారు మంచి సామాజికవేత్త, వారి యొక్క స్వాతంత్ర సమరయోధులు, చాలా పెద్ద పేరు వారు పెద్ద పేరు ఉన్నవారే. కానీ ఈ కమ్మ మన తెలంగాణ రాష్ట్రంలో ఏకైక ఆర్యవైశ్యుడు అయినటువంటి మా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు ఉన్న ఒక్క విశ్వవిద్యాలయం పేరును తొలగించి వారి పే వారి యొక్క పేరును మార్చి వారికి సురవరం ప్రతాపరెడ్డి గారికి పెట్టడం అనేది మాకు కొంచెం బాధాకరంగా ఉన్నది. కాబట్టి వారికి ప్రతాపరెడ్డి గారికి ప్రతాపరెడ్డి గారికి మంచి ఏదైనా విశ్వవిద్యాలయం పేరు కానీ రాబోయేది ఏదైనా పెద్ద దాంట్లో కానీ పేరును పెట్టాలని చెప్పి మా అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క పేరును యథాతథంగా ఉంచి మా అందరికీ కొంచెం మనశ్శాంతి కలిగించాలని చెప్పి శాంతి కలిగించాలని చెప్పి వారిని ఈరోజు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వారిని కోరుతున్నాం. ఈ సందర్భంగా ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘం తరపున ఇదే విషయాన్ని మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసి సీఎంఓ గారికి, ఇక్కడ మంత్రివర్యులకి మేము పంపదలుచుకుంటున్నాం. అలాగే ఎంతో ఎన్నో ఎంతో కాలంగా ఖమ్మం ఆర్యవైశ్యులందరూ కూడా, పేద ఆర్యవైశ్యులందరూ కూడా ఎదురు చూస్తే ఆర్యవైశ్య కార్పొరేషన్ను గత ప్రభుత్వం ఇస్తానని చెప్పి కూడా ఇయ్యలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు వారి ఎలక్షన్ మూమెంట్లో వారు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినట్టుగానే రాగానే నెలలోపులోనే వారు ఇచ్చారు. వారు ఇచ్చినందుకు మేము ఇక్కడ పాలాభిషేకాలు కూడా చేశాము. మా ఆర్యవైశ్యులందరి తరపున, పేద ఆర్యవైశ్యులందరి తరపున వారికి పాలాభిషేకాలు చేసి ఎంతో వారిని గౌరవించుకున్నాము. కాబట్టి ఈ యొక్క ఆర్యవైశ్యుల యొక్క మనోభావాలు దెబ్బతినే విషయం కాబట్టి దీన్ని వారు మంచి హృదయంతో ఆలోచించి, ఈ విషయాన్ని మా మా సహృదయంతో ఆలోచించి వారు ఈ పేరు మార్చే కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవాల్సిందిగా, వారు నిరంతరం దాన్ని తీసేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.